Sir, KCR Warangal Elkathurthi సభ ఫెయిల్ అయిందా, సక్సెస్ అయిందా? ఆయన కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడారు. ఏంటంటే తెలంగాణకు కాంగ్రెసే విలన్ అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే రేవంత్ పాలన సక్రమంగా లేదు, కాంగ్రెస్ పరిపాలన సక్రమంగా లేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే బీజేపీ మీద ఆయన ఎటువంటి విమర్శలు చేయలేదు, అసలు బీజేపీ టాపిక్ తీసుకురాలేదు. ఓవరాల్గా సభ ఎట్లా నడిచింది అంటే ఏం చెప్తారు?
కేసీఆర్ సభను గురించి నేను తెలుసుకున్నా. నేను మొట్టమొదటిసారిగా ప్లీనరీ సమావేశాలకు లేని సభ అది. కానీ నేను తెలుసుకోకుండా ఊకోను కదా, వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి, నాకు అనేక మందితో అటాచ్మెంట్ ఉన్నది, సభా విశేషాలు తెలుసుకున్నా నేను.
ఓకే,
కానీ ఒక పార్టీ ఒక సమావేశం పెట్టుకున్నప్పుడు అంతకన్నా ముందుగాల ఒక పార్టీ సమావేశం ఉండాలి, ఇది సంస్థాగత సమావేశం ఉండాలి. ఆఫీస్ బేరర్స్ తోటి కానీ, కార్యకర్తలతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, ఉన్న ఎంపీలతో కానీ ఒక సమావేశం ఉండాలి. రాజకీయ తీర్మానాలు ఏమేం చేయాలనే చర్చ జరగాలి. ఒక అస్థి అస్తిత్వం కలిగిన పార్టీకి ఉండవలసిన లక్షణాలను మర్చిపోయాను మౌలికంగా. అస్తిత్వం కలిగిన రాజకీయ పార్టీకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను కేసీఆర్ మొట్టమొదటిసారి మర్చిపోయాడు. ఏమేమి తీర్మానాలు పెట్టాలి, తీర్మానాలు ప్రజామోదంలో ఏం పెట్టాలి, ముందుగా కూర్చున్నప్పుడు సమావేశంలో ఏ తీర్మానాలు ఆమోదించాలి, ఆమోదించిన తీర్మానాలను ప్రజల చేత ప్రజల చేత చెప్పించి ఆమోదం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అటువంటి విషయాలు, మౌలికమైన విషయాలు మర్చిపోయాడు. రెండోది ఏంటంటే కాళోజీ ఫోటోను పెట్టుడు మర్చిపోయిండు, జయశంకర్ గారి ఫోటోను పెట్టుడు మర్చిపోయిండు, ఉద్యమకారులు అసువులు బాసిన వాళ్ళ ఫోటోలను పెట్టుడు మర్చిపోయిండు. మరి ఎందుకు ఆయనకు భయం ఎందుకు అయిందో, కేటీఆర్ ఫోటో కేసీఆర్ ఫోటో మాత్రమే ఉన్నది సభ మీద, సభలా. అది కరెక్ట్ కాదు.
హరీష్ రావు ఫోటో లేదా?
హరీష్ రావు ఫోటో లేదు, ఏ నాయకుని ఫోటో కూడా లేదు, వాళ్ళిద్దరి ఫోటోలు మాత్రమే ఉన్నది. కాళోజీ నారాయణరావు ఫోటో పెట్టేది ఎప్పటికీ, తెలంగాణ తల్లి విగ్రహం ఫోటో పెట్టేది, తెలంగాణ తల్లికి దండేసేది ఆయన,
విగ్రహం ఉంది కదా, విగ్రహం ఉంది.
దండేసేది ఆయన. అమరవీరుల స్తూపం ఉండేది ప్రతి సమావేశంలో. ఆ అమరులనే మర్చిపోయింది ఫస్ట్ టైం.
తొలి అమరుడు ఉండే ఎక్కడ కొత్తగూడెంలో నిరాహార దీక్ష చేసినటువంటి తొలి అమరుడు ఉండే, ఆయన గురించి ప్రస్తావన చేయలే. మళ్ళీ ఉద్యమంలో ఫస్ట్ ఫస్ట్ అసూలు బాసినటువంటి శ్రీకాంతచారి పేరు తీయలే. శ్రీకాంతచారి అసూలు బాసిన తర్వాత పన్నెండు వందల మంది అసూలు బాస్తనే టీఆర్ఎస్కు ప్రాణం వచ్చింది, తెలంగాణ ఉద్యమానికి ప్రాణం వచ్చింది. ఈ విషయం ఒక్కసారి కూడా మాట్లాడలే. ఆయన బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత అది మునిగిన మాట నిజం. కానీ బీఆర్ఎస్ పార్టీ అయినాక జాతీయ రాజకీయాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండే. జాతీయ రాజకీయాలల్లా ఆయన కాంగ్రెస్ పార్టీ మీద విషం కక్కిందా కక్కలేదా, మాట్లాడిందా మాట్లాడలేదా అనేది పక్కకు పెడితే, ఇవాళ దేశం అందరూ మాట్లాడేది అందరి నోట్లో నానే కశ్మీర్లో జరిగిన ఏదైతే పహల్గామ్ ఇష్యూ ఏదైతే ఉన్నదో ఆయన సంతాప సందేశం పంపాల్సిన అవసరం ఉండే, అది మర్చిపోయిండు ఆయన.
పహల్గామ్ ఇష్యూ దాడి
మూర్ఖులను తులనాడవలసిన అవసరం ఉండే.
సంతాపం చేశారు ఆయన.
సంతాపం వేరుకు, వాళ్ళ గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడితే ఏమి ఈయన నోటి ముత్యాలు రాలిపోతాయా, ఈయన ఓట్లు వెళ్ళిపోతాయా? ఇప్పుడు నీకు పాత బస్తీలో గెలిచే ఏకైక నాయకుడు ఆయనటువంటిది నేను నల్లబాడ్జీలు ధరించాలి, మనం నిరసన తెలపాలి అనేటువంటి అంటాండే ఎవలే ఆయన? ఇవాళ పార్లమెంట్ పార్ అక్బరుద్దీన్ ఓవైసీ కంటే నువ్వు కరుడు కట్టిన అయితే కావు కదా.
అక్బరుద్దీన్ ఓవైసీ
అక్బరుద్దీన్ ఓవైసీ లాంటోడు నల్ల బ్యాడ్జీల ప్రదర్శన చేయాలంటే అంటే నువ్వు దాని మీద నిరసన తెలుపోవా? నిరసన తెలుపోవా? ఏంటిది? నీకే మనిషి దొరకలేదా? ఎర్రబెల్లి దయాకర్రావు నిన్ను నోటికి వచ్చినట్టు తిట్టిండే, ఆయనతోనే స్వాగత వచనాలు పలికిస్తావా? ఎన్ని మౌలికమైన పొరపాటు చేసిండు ఆయన సమావేశంలో. ఎందుకు గాబరైందా? పైసలు పెట్టినంత మంది రాలేదనుకున్నావా? పైసలు ఎన్ని పైసలు అయితే ఖర్చు పెట్టిండో అంతమంది రాలేదని నీ భయం. అక్కడికి వెడల్పుగానే వేసినావు కదా కుర్చీలు, సందులే కనిపిస్తానే కదా, సాళ్ళు సాలు పోసినట్టే కనిపిస్తానే కదా, పలస పలసగానే నాటేసినావు కదా నువ్వు. నీ కుర్చీల వెడల్పు చూ చూస్తే కనిపిస్తాను కదా ప్రతి ఒక్కరికి. కొన్ని కుర్చీలలో మందే లేరు కదా. ఇవాళ బయటపడ్డది ఏది? బాయిలో పడ్డ శవమాట మూడు వద్దులకు తేలుతుందట. తెల్లారే తేలాలే, కానీ మూడు వద్దుల నాడు ఖచ్చితంగా తేలుతుంది. ఇప్పుడు మీటింగ్ ఎన్ని రోజులు? మూడు వద్దులు, మూడు రోజులే. ఇలా ఇరవై ఎనిమిదా ఇరవై తొమ్మిదా?
ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది అంటే ఇరవై ఏడు నాటి నుంచి వాటికి ఎంత?
మూడు రోజులు.
మూడు రోజులు. మూడు రోజులకు నీ మురికి కూపం అంతా తేలుతాను. ఎవరు మందు తాగి ఎల్లెలుక వండుతోడు, అక్కడనే మందు తాగేతోడు, టోపీ పెట్టుకొని కండువా కప్పుకొని ఇవన్నీ కథలు నడిచినాయి. నేను తెలుసుకున్నా, వరంగల్లో రెండు వందలు ఇచ్చిండు, వరంగల్లో రెండు వందలు ఇచ్చిండు. నేను నేను అందరినీ తెలుసుకుంటే ఐదు వందలు ఇచ్చిండు. ఏది దూరపోళ్ళకి ఐదు వందలు.
ఎమ్మెల్యేలు ఉన్న కాడ మందు,
హ్మ్.
తువ్వ ఖర్చు, లీడర్లకు బత్యాలు,
వెయ్యి రూపాయలని చెప్తున్నారుగా.
వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు.
దూర ప్రాంతాలు.
కానీ మంది ఓ తీరుగా నచ్చింది, మంది ఓ తీరుగా నచ్చింది, ఓ తీరుగా నచ్చింది.
బానే వచ్చారా?
ఆశించినంత చెప్పినంత ఐదు లక్షలు ఎప్పుడు కాదు, కానీ లైట్లు వేసినాకనే ఎప్పుడు ఆయన సమావేశం ఉంటుంది.
ఆ!
సర్వసాధారణంగా ఉండేదైనా లైట్లు వేసినాక.
హుహు. ఎందుకట్లా? చీకటి పడ్డప్పుడే.
చీకటి పడ్డాక మందికి అప్పుడే వస్తారు అనుకుంటాడు, చీకటి పడ్డాక లైట్లు వేస్తే ఈ కుర్చీలు వల్ల మంది కూర్చున్నది తెలియదు, మంది కూర్చొని తెలియదు. సగం వాహనాలతోనే గ్రౌండ్ నింపుతారు ఎప్పుడైనా, సగం వాహనాలు పెట్టి గ్రౌండ్ నింపుతాడు. ఇది ఖరీదు వాహనాలే, అది వరకు ట్రాక్టర్లు వేసుకొని వచ్చేది కదా, ఎడ్ల బండ్లతో వచ్చేది కదా, మోటార్ సైకిళ్ళు వచ్చేది కదా, సైకిళ్ళు వచ్చేది కదా. ఆనాటి సమావేశాలకు ఈనాటి సమావేశాలకు తేడా ఉన్నది కదా, ఆనాటి స్పందనకు ఈనాటి స్పందనకు తేడా ఉన్నది కదా. కానీ మౌలికమైన విషయాలు మర్చిపోయింది ఆయన చాలా.